కలెక్టర్ కార్యాలయంలోని గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయిస్ అసోసియేషన్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రైవేట్ ఆసుపత్రుల సహకారంతో విశ్రాంత ఉద్యోగులకు వైద్య పరీక్షలు జరిపి తగిన సూచనలు, సలహాలు అందజేశారు. జిల్లా రెవెన్యూ అధికారి ఖాజావలి ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఆరోగ్యం పట్ల విశ్రాంతి ఉద్యోగులు తగిన శ్రద్ధ వహించాలని ఆయన సూచించారు.
రండి సుబ్బారావు, రండి, మనవాళ్ళందరిని పిలువు.
ఇక్కడ నుంచే మాట్లాడతాం.
రామకృష్ణ,
205364495 260593593206 0469536 0469536.
శేఖర్ ఆప్తమాలజీ వచ్చాడా? సంవత్సరం ఇక్కడ క్యాంపులు పెట్టి జరుపుతున్నాం. ఈ సంవత్సరం కూడా డిఎస్ఎం వారిని ముఖ్య అతిథిగా చేసి ప్రారంభిస్తానికి వారిని తీసుకొచ్చి ప్రారంభించాం. కాబట్టి
AP state retired employees association ఆధ్వర్యంలో ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ రిటైర్ అయిన తర్వాత ఈ యొక్క ఉద్యోగస్తులందరూ కూడా ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో ఉన్న సభ్యులతో పాటు ఈ కలెక్టరేట్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా బయట వ్యక్తులు కూడా ఈరోజు ఈ యొక్క టెస్టులు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈ యొక్క వైద్య పరీక్షల్లో కూడా వీరు ఆఫ్థాల్మజీ సంబంధించినటువంటి కంటి వైద్య పరీక్షలు, అదేవిధంగా దంత వైద్య పరీక్షలతో పాటు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఏవైనా సమస్యలున్నా లేదా బీపీ, షుగర్ వంటి టెస్టులు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను చేస్తూ ఆ కన్సర్న్డ్ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వివిధ ఈ యొక్క హాస్పిటల్స్ నుంచి గ్యాదర్ చేసి వారందరి యొక్క సేవలను ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. కాబట్టి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ఉన్నటువంటి అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, కోశాధికారులకు, అందరూ ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా, ఈసీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా కలెక్టరేట్ కాంపౌండ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగులు కావచ్చు, లేదా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఎవరైనా ఈ యొక్క కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరూ కూడా డెఫినెట్గా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా.
గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గుంటూరు జిల్లా బ్రాంచి మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము. ఈ మెడికల్ క్యాంపులో ఆస్మా, డెంటలు, అలాగే బ్లడ్ టెస్టులు అన్నీ సంబంధించి, లంగ్స్ సంబంధించి, షుగర్ టెస్టులు అన్నీ చేస్తున్నారు. దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పడం జరిగింది. అలాగే మా రిటైర్డ్ ఎంప్లాయీస్, జనరల్ పీపుల్ కూడా రమ్మని అడిగాము. అందరూ వస్తారు. ఇది 1:30 2 దాకా ఉంటుంది. ఈ క్యాంపుకి మన డిఆర్ఓ గారిని ఆహ్వానించాం. వారు మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మన్నించినందుకు వారికి ముందుగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డిఆర్ఓ గారు ఇలాగే మా రిటైర్డ్ ఎంప్లాయీస్ కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని కూడా మేము కోరుకుంటున్నాము. డిఆర్ఓ గారు ఇప్పుడు మాట్లాడు.